పర్యాటక రంగంలో ఐదేళ్ల లక్ష్యాన్ని ఏడాదిలోనే చేరుకున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. వరల్డ్ టూరిజం డే సందర్భంగా హైదరాబాద్లోని శిల్పారామం వేదికగా జరిగిన తెలంగాణ కాంక్లేవ్లో రామోజీ గ్రూప్ సహా మొత్తం ముప్పై సంస్థలతో పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరగడం పట్ల రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. Medical value tourism, film in Telangana పోర్టల్ని ప్రారంభించారు. పర్యాటక రంగంలో విశేష సేవలందిస్తున్న పలు సంస్థలకు అవార్డులు అందించారు.
పర్యాటక రంగంలో తెలంగాణను అగ్రగామిగా తీర్చిదిద్దడంతో పాటు రాష్ట్ర ఆదాయానికి ప్రధాన వనరుగా మార్చే లక్ష్యంతో ముందుకెళ్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ శిల్పారామంలో వరల్డ్ టూరిజం డే సందర్భంగా తెలంగాణ టూరిజం కాంక్లేవ్ ని నిర్వహించారు. దేశం నలుమూలల నుంచి పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీ కాదని ఒరిజినల్ సిటీగా తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యమని రేవంత్ రెడ్డి అన్నారు.
ఈఫిల్ టవర్, డిస్నీ వరల్డ్ ఇలాంటి టూరిజం స్పాట్స్ వివిధ దేశాలలో ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే Charminar, Golconda forts, Ramoji film city లాంటి టూరిజం స్పాట్స్ ఒక్క తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే ఉన్నాయి. Telangana is one of the best tourism destination. Hyderabad లో రక్షణ గురించి, శాంతి భద్రతల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్ నగరంలో ప్రపంచ సుందరీమణుల పోటీని నిర్వహించి ఇది అత్యంత సేఫెస్ట్ సిటీ అని మనం ప్రూవ్ చేయగలిగినాం. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీ పెట్టుబడులకు రక్షణే కాకుండా లాభాలను అందించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. We are there to protect your investment and your interest.
Telangana tourism కాంక్లేవ్లో భాగంగా ఒకే రోజు పర్యాటక రంగానికి సంబంధించి పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. ప్రత్యక్షంగా, పరోక్షంగా మొత్తం యాభై వేల మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలొస్తాయని తెలంగాణ ప్రభుత్వం పేర్కొంది. రామోజీ గ్రూపు సంస్థల C M D C H Kiran, Ramoji film city M D Vijayeshwari రెండు వేల కోట్ల విలువైన ప్రాజెక్టు ఏర్పాటుకు ముందుకొచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా Ramoji group financial adviser G Sambasivarao కూడా ఉన్నారు. గ్లోబల్ విలేజ్ టూరిజం, నైట్ సఫారీని రామోజీ గ్రూప్ ఏర్పాటు చేయనుంది.
Ramoji Film City is adding few more attractions like Global Village, night safari kind of attractions to the Ramoji Film City with an investment of two thousand crores and with an investment of employment of uh, three thousand people.
టూరిజం కాంక్లేవ్లో భాగంగా పర్యాటక రంగంలో ఉత్తమ సేవలు అందిస్తోన్న పలు సంస్థలకు రేవంత్ రెడ్డి పురస్కారాలు అందించారు. అందులో రామోజీ ఫిలిం సిటీకి రెండు అవార్డులు లభించాయి. రామోజీ ఫిలిం సిటీలోని Sitara hotel best four star కేటగిరీలో అవార్డును సొంతం చేసుకుంది. Sitara hotel vice president Vipin Singhal, H R D G M S B R Prasad అవార్డుని అందుకున్నారు. అదర్ then classified hotels కేటగిరీలో రామోజీ ఫిలిం సిటీలోని గ్రీన్స్ ఇన్ కోజీ అకామిడేషన్ అవార్డును దక్కించుకుంది. General manager Shovan Mishra, corporate training head M Jafar అవార్డులను స్వీకరించారు. G M R airport, Chowmahalla palace, Yadagirigutta Lakshmi Narasimhaswamy ఆలయాలు సహా మరికొన్ని సంస్థలు అవార్డులకు ఎంపికయ్యాయి.
Sitara Ramoji Film City. Best four-star hotel. The award goes to Sitara Ramoji Film City. Would like to invite uh, Greens Inn Cozy Accommodation, Ramoji Film City. Greens Inn Cozy Accommodation, Ramoji Film City.
Telangana ప్రభుత్వంతో వివిధ సంస్థలు కుదుర్చుకున్న ఒప్పందాల్లో హోటళ్లు, వెల్నెస్ సెంటర్లు, హాస్పిటాలిటీ రిసార్టులు, థీమ్ పార్కుల వంటి ప్రాజెక్టులు ఉన్నాయి. సినిమా షూటింగ్లు, మైస్ టూరిజం, డెస్టినేషన్ వెడ్డింగ్స్ పెరిగేలా ఒప్పందాలు చేసుకున్నారు. వికారాబాద్ జిల్లాలో వెల్నెస్ రిసార్ట్ ఏర్పాటు కోసం సింగపూర్కు చెందిన జోయ్ సమ్ పీటీఈ, బాలీకి చెందిన జెన్ మేఘా సంస్థలు సంయుక్త ఒప్పందం చేసుకున్నాయి. మొత్తంగా ఐదేళ్ల కాలంలో పర్యాటక రంగంలో పదిహేను వేల కోట్ల పెట్టుబడులు రాబట్టాలని భావిస్తే ఒక్కరోజులోనే ఆ మొత్తం సాధించామని రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.